మన గార్డెన్లో పసుపు మొక్కలు పెంచుకుంటున్నప్పుడు అండి, అంటే అది ఇలా కుండీల్లో కానీ నేల మీద కానీ మెల్లిగా అవి పండిపోవడం స్టార్ట్ చేస్తాయండి. అంటే ఇలా ఎండిపోతున్నట్టు అయిపోతాయి అన్నమాట. ఇలా ఎండిపోతున్నప్పుడు మనం హార్వెస్ట్ తీసుకోవచ్చా లేదా అన్నది ఈవేళ మీకు ఈ వీడియోలో తెలియజేస్తానండి. నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. పసుపు, అల్లం ఇటువంటివి ఎప్పుడు హార్వెస్ట్ చేయాలి ఏంటి అన్నది చాలా మందికి డౌట్ వస్తూ ఉంటది. ఎప్పుడు నాటుకోవాలి ఏంటి అన్నది ఇదివరకు నేను వీడియోస్లో చూపించానండి, అటు పసుపు కానీ అల్లం కానీ. ఇప్పుడు ఏంటంటే మీకు పసుపు ఇలాగా తయారవుతూ ఉండగానండి ఆకులు వాడిపోవడం మొదలవుతుంది. చూసారా ఆకులు ఎలా ఎండిపోతున్నాయో. ఇలా ఎండిపోతున్న దశలో మనం ఎటువంటి కేర్ తీసుకోవాలి, అలాగే ఎప్పుడు హార్వెస్ట్ చేయాలి అన్నది చాలా మందికి డౌట్స్ వస్తూ ఉంటుంది. మనం పసుపు నాటుకున్నప్పుడు అండి మొదట్లో ఎక్కువ వాటరింగ్ చేస్తూ ఉంటాము. ఇక ఈ తయారవుతూ దుంప తీసేసే స్టేజ్ వస్తున్నప్పుడు కొద్దిగా మనం వాటరింగ్ తగ్గించుకోవాలండి. ఇది వరకు రోజు మనం రెండు మూడు మగ్గులు నీళ్లు పోస్తే ఇప్పుడు మనం ఒక మగ్గు పోస్తే సరిపోతుంది. అలా వాటర్ తగ్గించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్కసారి పసుపుకి పూలు వస్తాయండి. పువ్వులు వచ్చినాయి అంటే ఇంకా మనకి ఇంకా దుంప అంతకంటే ఊరదు. నెక్స్ట్ ఇప్పుడు ఇలా పండిపోతున్నాయి కదా, ఈ పండిపోతున్న దశలో మనం తవ్వేస్తే అండి అప్పుడు కూడా దుంప ఊరదు. కాబట్టి మనం దుంపలు బాగా ఊరిన తర్వాత మనకి సరైన దిగుబడి రావాలి అనుకున్నప్పుడు మొత్తం మొక్క అంతా ఎండిపోవాలండి. ఇప్పుడు చూసారా ఆకులు ఎండిపోతుంది. అలాగే మొత్తం మెల్లిగా మనం ఎంత వాటరింగ్ చేస్తున్నా ఏం చేస్తున్నా మొత్తం మొక్క అంతా పండిపోతుంది అనమాట. పండిపోయి ఎండిపోతుందండి. ఎండిపోయాక అప్పుడు మనం వాటరింగ్ చేయడం తగ్గించేయాలి కంప్లీట్. ఇంకా ఆపేసి ఒక వన్ వీక్ టెన్ డేస్ ఆగాకండి అప్పుడు మనం దుంపలు జాగ్రత్తగా తవ్వుకోవాలి. తవ్వుకుంటున్నప్పుడు మామూలుగా మనమైతే ఆ నేలలో ఎడాపెడ గుణపంతో అనేసి వచ్చేస్తుంది. ఇక్కడ కుండీల్లో మనం హార్వెస్ట్ చేసేటప్పుడు జాగ్రత్తగా మనం మొదలు పక్క నుంచి తీసుకుంటూ రావాలి. అది హార్వెస్ట్ చేస్తున్నప్పుడు నేను ప్రత్యేకంగా మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఆ దుంపలు అవి మెల్లిగా పైన ఎలా వచ్చేస్తున్నాయో. కొన్ని కొన్ని కుండీల్లో మీకు బాగా కనిపిస్తూ ఉంటాయి, చూపిస్తా. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎలా వచ్చేస్తున్నాయి దుంపలు. దీంట్లో రకరకాల పసుపులు ఉన్నాయండి. నేను వేసినవి నల్ల పసుపు ఉందండి, అలాగే లకడాంగు పసుపు ఉంది, మామూలు దేశవాళి పసుపు ఉంది. ఇవన్నీ కూడా మనకి ఆ అంటే లక్డాంగ్ పసుపు అంటే దాంట్లో ఉండే కర్క్యూమిన్ శాతం ఎక్కువ ఉంటుంది అనమాట. మన హెల్త్ పర్పస్గా చాలా మంచిది. తొందరపడి హార్వెస్ట్ చేయకూడదండి. ఇలా పండిపోతున్నాయి కదా ఆకులు అని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ హార్వెస్ట్ చేయకండి. ఇప్పుడు ఈ దశలో హార్వెస్ట్ చేయడం వల్ల దుంపలు చూసారు కదా, కొంచెం కొంచెం ఊరి ఊరినట్టుగా ఉన్నాయి, అవన్నీ కూడా అలాగే ఉంటాయి. అలా కాకుండా మనం కంప్లీట్గా ఎండిపోయాక ఒక వన్ వీక్ ఆగి హార్వెస్ట్ చేసుకుంటే అప్పుడు కరెక్ట్ దిగుబడి వస్తుంది. కాబట్టి మీరు అవన్నీ గమనించుకోండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా ఎప్పుడెప్పుడు ఆ పసుపు హార్వెస్ట్ చేద్దామని తొందరలో ఉంటారు. అందుకని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.